ఈరోజు షాద్నగర్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ప్రతి వార్డులో కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలుస్తూ ఉంది. నిన్న కూడా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు వచ్చినప్పుడు భారీ ఎత్తున ప్రజలు స్వచ్ఛంగా తరలి వచ్చి స్వచ్ఛందంగా తరలి వచ్చి మద్దతు ఇవ్వడం చూస్తుంటే ప్రతి ఒక్క వార్డులో భారతీయ జనతా పార్టీ యొక్క విజయం ఖాయం అని చెప్పి ఇవాళ ప్రజల యొక్క నాడి తెలుస్తూ ఉంది. ప్రజల్లో ఒక మార్పుకు స్పష్టమైన సంకేతం కనపడతా ఉంది. తొమ్మిదేండ్ల బీఆర్ఎస్ పాలనలో కానీ, ఇప్పుడు రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో కానీ ఏమాత్రం అభివృద్ధి చెందని ఈ యొక్క మున్సిపాలిటీలో మార్పు తేవాలని ప్రజలు స్పష్టంగా తీర్పియడానికి సిద్ధపడ్డారు అని ఇవాళ తెలుస్తూ ఉంది. అంతేకాకుండా అనేక రకమైన నిధులు అన్ని కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఇవాళ మున్సిపాలిటీ నడుస్తూ ఉన్నాయి. ఆ విషయం నిన్న స్పష్టంగా మా కేంద్ర మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. నిన్న వచ్చిన కేంద్ర మంత్రివర్యులు ఒకటి చెప్పడం జరిగింది, షాద్నగర్ మున్సిపాలిటీ కనుక గెలిపిస్తే ఈ మున్సిపాలిటీకి అన్ని రకాలుగా అభివృద్ధికి అండదండగా ఉంటాం, నిధులు ప్రత్యేకంగా కేటాయిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మా పిల్లలు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ కూడా యువకులు, చదువుకున్న వాళ్ళు, ఎటువంటి అవినీతి మచ్చలేని యువకులందరూ వాళ్ళ భారతీయ జనతా పార్టీ నుంచి ఇవాళ నిలబడడం జరిగింది. వారందరూ కూడా స్వచ్ఛందంగా ఈ ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే వచ్చారు. వాళ్ళు ఈ రాజకీయాలు అనేవి సేవా మార్గంలోనే ముందుకు పోవాలని ఇవాళ మోడీ గారి సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మిన యువకులందరూ ఇవాళ ఎన్నికల్లో నిలబడడం జరిగింది. ఉన్నత విద్యావంతులు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు నిలబడ్డారు. కాబట్టి ఇవాళ పట్టణ ప్రజలు కూడా ఆలోచించాలి. ఇవాళ విలక్షణమైన తీర్పు ఇవ్వాలి పట్టణ ప్రజలు. ఒక ఎలాంటి తీర్పు ఉండాలంటే ఎలాంటి భయాందోళన లేకుండా, ఎలాంటి ఇవాళ డబ్బు ప్రమేయం లేకుండా, మద్యం ప్రమేయం లేకుండా జరుగుతున్న ఎన్నికలుగా దీన్ని గుర్తించాలి. ఈ ఈ పిల్లల్ని ఆదరించాలని చెప్పి మేము ఈ పట్టణ ప్రజలందరినీ పేరు పేరున అందరికీ పాదాభివందనాలు చేసుకుంటూ అడుగుతా ఉన్నాను, అభ్యర్థిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై, శ్రీరామ్.